కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గం పులివెందులలోనే జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఉప ఎన్నికల్లో మరి మేము ఇక్కడ స్థానిక ఇన్ఛార్జ్ గారు, మరి జిల్లా ప్రెసిడెంట్ గారు అందరితో కూర్చొని మాట్లాడాం. మాట్లాడి మరి ఎందుకంటే మా నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విదేశాలు సింగపూర్కి వెళ్ళారు, నిన్నటి రోజే వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము కట్టుబడి ఉంటామన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఇక్కడ స్థానిక నాయకులు అయితే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారు నిర్ణయం బట్టి పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
మేడం.
ఓకేనా? అందరికీ నమస్కారం. ముఖ్యంగా అందరికీ కూడా తెలుసు, తర్వాత ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీకి ఒక ఉప ఎన్నిక అనేది వచ్చింది. అది కూడా ఆయన చనిపోయి ఇప్పటికి దాదాపు 2.5 సంవత్సరం అయింది. ఇప్పుడు ఆ తర్వాత ఉప ఎన్నిక రావడం అంటే మేము స్పష్టంగా కూడా మా అధిష్టానానికి కానీ, మా జిల్లా పార్టీ అధ్యక్షులకు కానీ, మా ఇన్ఛార్జి మంత్రి గారికి కానీ ఇక్కడ మేము పోటీ చేసేదానికి సిద్ధము. అవసరమైతే మేము రాజకీయాల్లో మేము ఎంత రిస్క్ తీసుకునేదానికైనా ఆ తర్వాత మేము వెనుకాడడం లేదు. ఎందుకంటే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మా ఊర్లో మేము సర్పంచ్ కూడా కంటెస్ట్ చేసి గెలిచినాం రాజకీయాల్లో. కాబట్టి మేము పోటీ చేసేదానికి సిద్ధము. ఇందాక అధ్యక్షుల వారు చెప్పినట్లు మా కుటుంబ సభ్యులు అన్నారు, కుటుంబ సభ్యులు కాదు, సొంతం నా భార్యను కానీ తర్వాత నా తమ్ముని కానీ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మీరు కంటెస్ట్ చేయాలని మేము తప్పకుండా అన్నిటికీ ప్రిపేర్ అయి ఉన్నాము. మేము తప్పకుండా పోటీకైతే సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. అయితే మా అధిష్టానం ఏమి సూచన చేస్తుందో, ఏం డైరెక్షన్ ఇస్తుందో దాన్ని అయితే మాత్రం తప్పకుండా మేము పాటించాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మాకు ఆమోదయోగ్యమే. అయితే ఇక్కడ స్థానిక పరిస్థితులు గుండా మేము పులివెందుల ప్రజలు, పులివెందుల మండల నాయకులు అందరితో చర్చించి నేను వాళ్ళ ఆమోదంతో మా కుటుంబ సభ్యులను మా పోటీకి పెట్టేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని కూడా తెలియజేస్తూ ఉన్నాను.
గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవీంద్రనాథ్ రెడ్డి గారు, మేము పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరితో కూడా ఎన్నికలపై సుదీర్ఘంగా డిస్కస్ చేశాం. జిల్లా పార్టీ నుంచి పోటీకి సంసిద్ధత వ్యక్తం చేశాం పార్టీ అధిష్టానానికి. బీటెక్ రవి గారు వారి కుటుంబ సభ్యులనే పోటీ చేసేదానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. మరి పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు రాత్రి వచ్చారు కాబట్టి వారితో గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు మాట్లాడిన తర్వాత వారి నిర్ణయం మేరకు ఫైనల్ డెసిషన్ ఉంటుంది. మేమైతే సిద్ధంగా ఉన్నామనేది మా సంసిద్ధత వ్యక్తం చేశాం. దానికి మన ఇన్ఛార్జ్ రవీంద్రనాథ్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది.